వర్ష పెన్ రేపు చేస్తారా మళ్ళీ?
తగిలిందా?
ప్రార్థన చేసుకుందామండి. ప్రియ పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ సాయంత్ర సమయంలో నువ్వు కల్పించిన ఈ వాతావరణానికి, ఇలా నీ జ్ఞానాన్ని నేర్చుకోవడానికి నువ్వు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి.
ఏంటి?
ఇదిగోండి తండ్రి, అనేక విషయాలు నేర్చుకుంటున్నాం తండ్రి. వాటి ప్రకారంగా మా జీవితాలను మార్చుకుని నీవున్న పరలోక రాజ్యంలోకి రావాలని ఎంతో ఆశిస్తున్నాం తండ్రి. అట్టి విధంగా సహాయంని, కృపని అందించాలని కోరుకుంటూ ఈ చిన్న ప్రార్థనని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈరోజు కొన్ని కొన్ని చిన్న చిన్న టాపిక్స్ చూద్దామండి. ముఖ్యంగా ఫస్ట్ బైబిల్కున్న గొప్పతనంలో ఒక గొప్పతనం చూద్దామండి. అదేంటంటే, బైబిల్ గురించి ఒకటి బైబిలే చెప్తుంది. బైబిల్ గురించి ఒక విషయం బైబిలే చెప్తుంది. అదేంటంటే, మీ అందరికీ కొంతమంది ఇలా క్వశ్చన్ అడగచ్చు, మీ బైబిల్ మీరేంటండి ఇంత గొప్పగా చెప్పేస్తూ ఉంటారు, అసలు బైబిల్ ఎంత కరెక్ట్ అండి అని కొంతమంది అడగచ్చు. లేదా ఇంకా కొంతమందికి ఇలా కూడా డౌట్ వస్తుంది, అన్నీ ఉన్నాయి కానీ ఎంతవరకు కరెక్ట్ అంటారండి అని ఎవరికన్నా కొంతమందికి డౌట్ రావచ్చు. కానీ ఈ విషయానికి ఎవరి దగ్గర నుంచి అయినా సమాధానం తెప్పించుకోవచ్చు. కానీ సమాధానం బైబిలే ఇస్తే, నేను ఎంత కరెక్టో బైబిలే చెప్తే బాగుంటుంది. సో చూద్దామండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. మత్తయి సువార్త
ఐదు పద్దెనిమిది.
ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
ఆకాశమును
ఆకాశమును భూమియు
భూమియు గతించిపోవునే గాని
గతించిపోవునని
గతించిపోవునే గాని
ధర్మశాస్త్రం అంతయు
ధర్మశాస్త్రం అంతయు
ధర్మశాస్త్రం అంతయు
నెరవేరు వరకు
వరకు
నెరవేరు వరకు
దాని నుండి
దాని నుండి
దాని నుండి
ఒక పొల్లైనను
ఒక పొల్లైనను
ఒక పొల్లైనను
ఒక సున్నా అయినను
సున్నైనను
ఏంటిది?
ఒక సున్నా అయినను
ఆమె పెట్టనా?
తప్పిపోదని
తప్పిపోదని నిశ్చయముగా
తప్పిపోదని
మీతో నిశ్చయముగా
మీతో
ఆమె
చెప్పుతున్నాను.
చెప్పుచున్నాను.
నిశ్చయముగా నేను చెబుతున్నాను అంటున్నాడండి.
తింటావా? తింటావా?
ఇక్కడ మీరు ఒక విషయం బాగా ఆలోచించాలి.
తింటావా? వద్దా?
ఏంటంటే సున్నా ఎంత ఉంటుందండి? చిన్నది. ఇంకా పొల్లు అంటే సున్నాలో సగం, అంటే సున్నా సున్నా సున్నాలో సగం.
ఏంటి? ఇక్కడ తిందామా?
ఇప్పుడు భూమి ఎంత పెద్దదండి?
చేయగడుక్కొచ్చుకుంటాను.
చాలా పెద్ద సున్నా ఇది. మరి సూర్యుడు ఎంత పెద్దోడండి?
భూమి కన్నా ఇంకా పెద్దది.
ఆకాశము బైబిల్ ఏం చెప్తుందంటే, బైబిల్లో ఉన్న ఈ సున్నా పోవటం కంటే ఆ పెద్ద సున్నా పోవటం ఈజీ అంట.
వస్తాను వస్తాను.
మీకు అర్థమైందా విషయం? ఏ ఏ సున్నా పోవటం ఈజీ? ఆకాశం ఈ పెద్ద సున్నా పోవటం ఈజీ, కానీ బైబిల్లో నుంచి చిన్న సున్నా కూడా పోవడం కుదరదు అని బైబిల్ చెప్తుందండి. ఇది బైబిల్ బైబిల్ గురించి చెప్తున్న మాట. సరే, ఇలాంటి బైబిల్లో అనేకమైన విషయాలు దేవుడు రాయించాడండి. ప్రతిదీ కూడా ఒక్కొక్క రహస్యం మనం తెలుసుకోవాలని, ఆయన పిల్లలుగా మనకి కొన్ని తెలియాలి అని.
మేము కూర్చోండి,
అలాంటిది ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ దాని గురించి నేర్చుకుందాం. మనం పూర్వం మందు చాలా విషయాల గురించి మాట్లాడుకున్నాం.
మీరు కూర్చోండి, కూర్చుందిరా.
ఒకసారి మేఘ సందేశం అని మేఘాల గురించి చెప్పుకున్నాం, అలాగే వర్షం గురించి చెప్పుకున్నాం, అలా అనేక విషయాల గురించి చెప్పుకున్నాం. ఈరోజు నిద్ర గురించి చెప్పుకుందాం. నిద్ర, మనుషులు ఎందుకు అంతసేపు పడుకుంటారు? ఈ విషయాన్ని మనం ఆలోచిస్తే ఇక్కడ శాస్త్రవేత్తలు ఒక విషయం కనిపెట్టారండి. అదేంటంటే, ప్రపంచంలో ఉన్న ఏ జీవి కూడా మనుషులు పడుకున్నట్టుగా పడుకోవంట. అంటే మనం ఒక ఎనిమిది గంటలు నుంచి పన్నెండు గంటల వరకు పడుకుంటాం, కానీ ఏ జంతువు కూడా అలా పడుకోదంట.
కూర్చుంటుందా?
వాళ్ళు రీసెర్చ్ చేసి చెప్పింది ఏంటంటే, మీరు పడుకుంటారు, అవి అసలు పడుకోవు. మీరు అనుకోవచ్చు అప్పుడప్పుడు పడుకుంటాయి కదండి అని అని మీరు ఎప్పుడైనా చూసినట్టు, అంటే కళ్ళు మూసినట్టు ఇలా చూస్తాం కదండి అప్పుడప్పుడు. కానీ అవి ఏంటంటే జస్ట్ ఊరికే అలా కళ్ళు మూసుకుంటే అంతేగాని అవి స్లీప్లోకి మాత్రం వెళ్ళవు. మనుషులు నిద్రపోయినట్టుగా అవి నిద్రపోవని శాస్త్రవేత్తలు చెప్పారండి. సరే, ఇంతకీ మనిషికి ఎందుకు ఇంత నిద్ర ఎందుకు వచ్చింది అసలు? అసలు ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారు, అసలు దీని వెనకాలన్న చరిత్ర ఏంటి, అసలు పెడితే ఎవరు పెట్టారు, దీన్ని ఎవరు కలగజేశారు ఈ నిద్రని? అప్పుడు మనం కొన్ని చూద్దాం. మీరు ఇప్పుడు ఇది చలికాలం, మీ పక్కనే కొన్ని ఉన్నాయి. ఏంటవి?
స్వెటర్.
కొన్ని జీవులు ఉన్నాయి మీ పక్కనే.
దోమలు.
ఆ దోమలు. మీరు ఎప్పుడన్నా దోమలు పడుకోవటం చూసారా? అట్లీస్ట్ అట్లీస్ట్ పగలైనా మీరు దాని దగ్గరికి వెళ్ళారనుకోండి, దియ్యమని వెంటనే లేచిపోతాయి. అవి మనుషులు పడుకున్నట్టుగా పడుకోవు. అవి జస్ట్ ఏంటంటే ఆ స్టేట్లో అలా ఉంటాయి అంతే. మీరు దగ్గరికి వెళ్ళంగానే ఏమైపోతాయి? వెంటనే లేచిపోతాయి. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. మీరు కుక్కలు ఉన్నాయి, ఇప్పుడు వెళ్తున్నారనుకోండి, మీరు రాత్రి ఒకవేళ మనం ఎనిమిదిన్నరకి తొమ్మిదింటికి మన మీటింగ్ అయిపోయింది అయినా కూడా పర్వాలేదు.
చాలా ఇంటి దగ్గర
ఒకవేళ ఏదన్నా ఎప్పుడన్నా నైట్ లెవెన్కి ఆ టైంలో వెళ్తున్నారనుకోండి, అయ్యి రోడ్డు మీద ఏం చేస్తాయి? పడుకుంటాయి. కానీ మీరు దగ్గరికి రాగానే లేచిపోతాయి. అలాగే ఎద్దులు ఉన్నాయి. ఎద్దులు కూడా ఏంటి, మీరు దగ్గరికి వెళ్ళండి, దాని దగ్గరికి వెళ్ళండి, వెంటనే లేచిపోతాయి. అవి అసలు కొన్ని అసలు పడుకోనే పడుకోవు, కొన్ని పడుకుని కింద కొన్ని స్టాండింగ్ పొజిషన్లో ఉంటాయి. మీరు రాత్రి చూసినా కూడా కొన్ని స్టాండింగ్ పొజిషన్లోనే ఉంటాయి. కొన్ని పడుకున్నా కూడా మీరు దగ్గరికి వెళ్ళగానే వెంటనే లేచిపోతాయి. అంటే ఎవ్వరు కూడా మనిషిలాగా నిద్రపోరు. ఇంకా కొన్ని మంది ఏమన్నారంటే మనిషి కోతి నుంచి పుట్టారు అని అన్నారు. కానీ విచిత్రం ఏంటంటే కోతికి కూడా మనిషి లాంటి నిద్ర లేదంట. పూర్వమందు మనం ఒక విషయం మాట్లాడుకున్నాం, అదేంటంటే ఒక పాటలో కూడా ఉంటుంది ఏంటంటే కోతి రక్తాన్ని ఎక్కించలేరు మనిషికి, అంతే కదండి. మీరు కోతి నుంచి పుట్టారు, కోతి నుంచి పుట్టారు, కోతి నుంచి పుట్టారు అంటున్నారు కదా, అయితే కోతి రక్తం ఎక్కి ఎక్కించండి అంటే ఎక్కించలేరు. అలాగే ఒకవేళ మనం కోతి నుంచి పుట్టామనుకోండి, కోతి పడుకోదు, మనం కూడా పడుకోకూడదు. మనం పడుకుంటున్నామంటే అంటే దాని కేటగిరీలో మనం లేము అని. సరే, ఇక్కడ వరకు మనకు కొన్ని ఎగ్జాంపుల్స్ అర్థమైనాయి. ఏంటంటే మన చుట్టూరు ఉన్న ఈ జంతువులు కొన్ని కొన్ని ఇంకా చాలా ఉన్నాయండి. చేపలు ఉన్నాయి. కొంతమంది ఈ సిద్ధాంతం కూడా ఉంది ఏంటంటే చేపల నుంచి కూడా మనిషి పుట్టాడనే ఒక సిద్ధాంతం కూడా ఉంది. చేపలు కూడా పడుకోవండి రాత్రి, అవి ఈదుతానే ఉంటాయి. ఇంకా మీ మీరు అనుకోవచ్చు, ఏమనుకోవచ్చు దానికి ఆ నొప్పి రావా, ఈతనే ఉంటాయి కదండి, ఎప్పుడు ఈతనే ఉంటాయి, నొప్పి రావా?
తుండైనా.
దాని తయారీ మ్యానుఫ్యాక్చరే దేవుడు అలా తయారు చేశాడు. ఇంకా వాటికి నిద్ర అనేది లేదు. పడుకున్నా కూడా మనిషిలాగా అయితే గాఢ నిద్రలోకి వెళ్ళిపోయి పడుకోవు. దేనికి అసలు సృష్టిలో ఉన్న దేనికి కూడా మనలాగా మనిషి లాంటి నిద్ర లేదు. పడుకోవచ్చు, కళ్ళు మూసుకోవచ్చు, కానీ మనిషి లాంటి నిద్ర అయితే మాత్రం దేనికి లేదు. సరే, ఇవన్నీ బాగానే ఉన్నాయి. సరేనండి, మనుషులకి నిద్ర ఉంది. సరే, ఈ విషయాన్ని కొంచెం పక్కన పెట్టి ఇంతకీ దేవుడికి నిద్ర ఉందా, దీని గురించి ఆలోచిద్దాం. దేవుడికి నిద్ర ఉందా? మనం చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటాం, మనకి నిద్ర లేకపోయినా పర్వాలేదు. దేవునికి భూమిని ఆకాశాన్ని ఇవన్నిటిని తిప్పే దేవునికి అసలు విశ్రాంతి ఉందో లేదో చూద్దాం. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటో అధ్యాయం నాలుగో వచనం.
కీర్తనలు
కీర్తనలు నూట ఇరవై ఒకటో అధ్యాయం నూట ఇరవై ఒకటో అధ్యాయం నాలుగో వచనం.
ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు.
ఇజ్రాయేల్ను కాపాడువాడు కొనకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడును. ఇక్కడ ఏముందండి? ఇజ్రాయేలును కాపాడువాడు కొనకడు నిద్రపోడు.
కునుకడు నిద్రపోడు,
ఎవరా కాపాడేవాడు?
యెహోవాయే.
దేవుడు, యెహోవాయే. ఆయనే దేవుడు, మన కన్న తండ్రి. ఏంటంట ఆయన? ఆ కొనకడు నిద్రపోడు. ఆయన కొనకడంట, నిద్రపోడంట. ఆయన ఆయనకి నిద్ర లేదు, ఓకే. మనకి నిద్ర ఉంది, ఆయనకి నిద్ర లేదు.
ఉంది.
సరే, ఇంకో కేటగిరీ చూద్దాం. మరి దూతలకి ఏమన్నా నిద్ర ఉందా? అది కూడా చూద్దాం. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం.
కీర్తనలా?
ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం.
ఈ జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను.
ఈ జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను, అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి.
అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములలో
అవి ఆ, ఇక్కడ ఇక్కడ ఎన్ని కళ్ళు ఉన్నాయని చెప్పారండి?
లోపట కన్నుల నుండి
ఆరేసి కళ్ళు ఉన్నాయని చెప్పారు. రెండు కళ్ళకి మనం పన్నెండు గంటలు ఎనిమిది గంటలు నిద్రపోతుంటే దేవదూతలకి ఎన్ని కళ్ళు అంట? ఆరేసి కళ్ళు ఉన్నాయంట. ఆరేసి కళ్ళు ఉంటే మరి ఎలా నిద్రపోవాలండి? అవి ఎంతసేపు నిద్రపోవాలి? సరే, అవి ఏం చేస్తున్నాయో చూద్దాం. ఆ
భూత భవిష్యత్ వర్తమాన
భూత భవిష్యత్ వర్తమాన కాలములో ఉండు సర్వాధికారియు దేవుడునగు ప్రభువు పరిశుద్ధుడు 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 అని అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండెను.
ఉండు సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు చెప్పు.
ఇవేం చేస్తున్నాయంట?
పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు.
పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు చెబుతున్నాయంటే ఇవన్నీ నిద్రపోతున్నాయండి?
ఇంకా నిద్ర లేదు వాటికి కూడా.
అంటే దేవుడికి నిద్ర లేదు, ఆ దూతలకి నిద్ర లేదు, పోనీ జంతువులకి ఇవన్నిటికి ఏమన్నా మనలాగా మంచి హ్యాపీయెస్ట్ నిద్ర ఉందంటే దీనికి లేదు.
దోతలకి నిద్ర
అంటే కనిపిస్తుందల్లా మనం ఒక్కలమే. మనకి మాత్రం ఎంత నిద్ర ఉందో ఒకసారి ఆలోచిద్దామండి.
అంటే నిండా నిద్రపోవడం.
గురక.
కంటి నిండా నిజంగా నిద్ర ఉంది. ఫర్ సపోజ్ మీరందరూ ఎన్నింటికి పడుకుంటారు?
పది
పదింటికి పడుకుంటారు. ఎన్నింటికి లెగిస్తారు?
నాలుగు ఐదు ఆరు
ఫోర్ థర్టీ.
నాలుగు, ఐదు, ఆరు. సో ఒకసారి లెక్కేద్దాం. పది, పదకొండు,
పన్నెండు,
పది లెక్క
పన్నెండు,
రెండు గంటలు టెన్ తీసే
పది లెక్క పెట్టాలి.
టెన్ టు లెవెన్ వన్
పోనీ చివర్లో తీసేద్దాం. పోనీ పదినంటే తీసేయండి. పదకొండు, పన్నెండు, ఒంటి గంట, రెండు, మూడు, తర్వాత నాలుగు, ఐదు, ఆరు.
పన్నెండు ఆరు ఎనిమిది గంటలు
ఆరింటికి లేసే వాళ్ళందరూ ఎనిమిది ఎనిమిది గంటలకు అనుకుందాం. కొంతమంది ఎవరో బద్ధకస్తులు లాంటి వాళ్ళు ఎప్పుడు లెగిస్తారు?
సార్లాంటి
తొమ్మిది తొమ్మిదింటికి, లేదా ఎనిమిదింటికి, లేదా ఏడింటికి.
నేను నాలుగింటికి సార్ నేను
కొంతమంది ఇంకా నాలుగింటికి లెగిసిపోతారు. వాళ్ళు చురుకైన వాళ్ళు.
అది సార్కి యాక్టివ్
ఇప్పుడు నాకు లాంటి వాళ్ళు ఏంటంటే ఏడింటికి, ఎనిమిదింటికి, కొంచెం లేట్ లేట్ అలా లేట్ అయిపోతూ ఉంటుంది కొంతమందికి.
సారా.
వాళ్ళకి ఎన్ని గంటలు? మామూలుగా ఎనిమిది గంటలు, కొంతమందికి తొమ్మిది, పది, కొంతమంది పదకొండు, పన్నెండు గంటలు కూడా.
అవును
ఈరోజు అలసిపోయాను కానీ పొద్దున్నే తొమ్మిదింటి వరకు నన్ను లెగ్గొట్టుకో అని అంటూ ఉంటారు కదండి కొంతమంది.
అవును.
సరే, ఇంతకీ ఒక అరవై ఏళ్ళు వచ్చేపాటికి మీరు ఎన్ని గంటలు నిద్రపోయారో ఒక్కసారి క్యాలిక్యులేట్ చేసుకుంటే మనం ఎనిమిది గంటలు అనుకుందామండి.
ఉమ్. రోజుకి ఎనిమిది.
రోజుకి ఎనిమిది గంటలు అనుకుందాం. అంటే ఇరవై నాలుగు గంటల్లో మీరు ఎన్ని గంటలు పడుకుంటున్నారు?
ఎనిమిది గంటలు.
ఎనిమిది గంటలు.
ఎనిమిది గంటలు పడుకుంటున్నారు. అంటే ఇరవై నాలుగు సంవత్సరాలకి మీరు ఎన్ని సంవత్సరాలు నిద్రపోతున్నారు?
ఎనిమిది సంవత్సరాలు.
ఎనిమిది సంవత్సరాలు.
ఎనిమిది సంవత్సరాలు నిద్రపోతున్నారు. ఈ లెక్కన మీరు అరవై సంవత్సరాలు వచ్చేపాటికి ఎన్ని సంవత్సరాలు నిద్రపోతారు తెలుసా?
పదహారు, ఎనిమిది ఎనిమిది పదహారు, ఇంకెక్కువ.
ఇరవై సుమారు ఇరవై.
ఇరవై సంవత్సరాలు నిద్రపోతారండి.
బాబోయ్.
ఇరవై సంవత్సరాలు నిద్రపోతాం.
అరవై సంవత్సరాల్లో ఇరవై సంవత్సరాలు నిద్రైపోతున్నారు.
అవునవును.
మరి ఇది ఇది ఎవరు చేశారు అసలు? ఇది ఎవరిచ్చారు? మనిషిని ఎవరు చేశారండి?
దేవుడు చేశాడు.
ఆ చేసిన దేవుడే మనందరికీ ఈ నిద్రను కూడా ఇచ్చాడు.
నిద్ర కూడా కలగ
అందుకే ఆయన సృష్టిని చేసినప్పుడే ఏం చేశాడంటే వెలుగుని పుట్టించినప్పుడు ఒక మాట రాస్తున్నాడు, అది కూడా చూద్దామండి. ఆదికాండం ఆ మూడు నుంచి. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను. రాత్రిని ఎవరు చేశారు?
దేవుడు చేశాడు.
అంటే ఈ రాత్రి నిద్రపోవటం ఇవన్నీ ఎవరు కలిగజేశారంటారు?
దేవుడే కలగజేశాడు.
దేవుడు.
ఆ ఇంకా మనం కొంచెం డీప్గా చూసుకు చూడగలిగితే ఆదాము గారికి ఒకసారి గాఢ నిద్ర కలగజేసింది ఎవరండి?
దేవుడే.
ఆ అంటే ఇక్కడ ఎవరన్నా నిద్ర కానీ లేకపోతే రాత్రి కానీ కలగజేసే స్టేటస్ బైబిల్ ఎవరికి ఉందని చెబుతుంది?
దేవుడికి ఒక్కడికే ఉంది.
ఆ ఆదాము గారికి గాఢ నిద్ర కలగజేసిన రాత్రి కలగజేసింది కూడా ఎవరని చెప్తున్నారు?
ఆ దేవుడు. దేవుడు.
ఆ దేవుడే. అంటే ఇప్పుడు మనకి నిద్ర కలగజేసింది ఎవరు?
దేవుడు.
దేవుడు.
దేవుడు. ఇంతకీ ఎందుకు ఇంత మనకి స్పెషల్ స్టేటస్ ఎందుకండి? ఎందుకో చూద్దాం. లూకా సువార్త మూడో అధ్యాయం,
లోకాసువార్త.
లూకా సువార్త మూడో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం.
మాట్లాడు.
లూకా సువార్త మూడో అధ్యాయం
ముప్పై మూడు.
లూకా సువార్త మూడో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం.
కేనాను ఏనోషుకు, ఏనోషు షేతుకు, షేతు ఆదాముకు, ఆదాము దేవునికి
కైనాను ఏనోషునకు, ఏనోషు షేతుకు, షేతు ఆదాముకు, ఆదాము
దేవుడికి.
కుమారుడు.
దేవుని కుమారుడు. అంటే మనందరం ఎవరంటండి?
దేవుని కుమారుడు.
ఆ దేవుడు సింపుల్గా ఏం చెబుతున్నాడంటే మీరందరూ కూడా దేవుని పిల్లలు.
కుమారుడు.
దేవుని పిల్లలకి దేవుడు ఇచ్చిన స్పెషల్ స్టేటస్ ఏంటి?
నిద్రపోవాలి.
ఆ మీరు మీరు ప్రశాంతంగా నిద్రపోవాలి. అందుకే దేవుడు ఒక సెటప్ ఏర్పాటు చేసుకున్నాడు. ఏంటంటే అందరూ నిద్రపోతే మరి దేవుడిని ఎవరు, అసలు దేవుడు చే ఏం చేస్తూ ఉంటాడని మనం నేర్చుకున్నామండి?
ఇశ్రాయేలుకు దేవుడు
దేవుడు కొనకడు, నిద్రపోడు. మరి దేవుడు ఏం చేస్తాడు?
కాపాడు.
తన అరచేతిలో నిన్ను చెక్కుకుని దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడంట. అలాంటిది నువ్వు నిద్రపోతే దేవుడు ఎవరిని చూడాలి? ఈ విషయం చూద్దాం. అంటే మనం నిద్రపోతున్నామంటే అమెరికాలో ఉన్న వాళ్ళు ఎలా ఎలా ఉంటారండి?
పగలు.
మెలకువగా ఉంటారు.
మెలకువగానే ఉంటారు. అంతే, నీకు రెస్ట్ ఇవ్వాలనుకున్నారు, కానీ దేవునితో ఇంటరాక్ట్ అవ్వడానికి ఇంకొక పార్ట్, అంటే సగం భూమిని దేవుడు ఏం చేశాడు?
చీకటిగా ఉంచాడు,
ఆ చీకటిగా ఉంచాడు, సగం భూమిని వెలుతురుగా ఉంచాడు.
వెలుగు.
అంటే వాళ్ళకి రెస్ట్, మనకి రెస్ట్. అలా అని మనం కూడా దేవునితో పగలున్నంత వరకు మనం ఏం చేయాలంట?
దేవునితో
ఆ దే ఆ దేవునితో ఉండడం కోసమే పగలు. యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారంటే పగలున్నంత వరకు దేవుని పని చేయాలి, రాత్రి అయిన తర్వాత మనం పని చేయలేం కదా అని అంటారు కదండి. అంటే ఇక్కడ కూడా ఏంటంటే మనందరికి ఎందుకు కలిగించాడు ఈ రాత్రిని, ఎందుకు కలిగించాడు, మనకి ఎందుకు ఇంత నిద్రను దేవుడు ఇచ్చాడు అంటే ఇది మనం ఆయన పిల్లలం కాబట్టి, ఆయన మనకిచ్చిన స్పెషల్ స్టేటస్.
అవును.
అదే కాదండి, మనం ఆలోచిస్తే చాలా విషయాలు మనల్ని సుపీరియర్గా ఉండడానికి మనకు అనిపిస్తూ ఉంటుందండి. మొత్తం అంతా ప్రకృతితో చూస్తే మనం సుపీరియర్గా చేసినట్టుగా. మీరు ఎక్కడన్నా కుక్క బౌబో అంటూ తమిళ్లో ఒకలాగా, హిందీలో ఒకలాగా అంటాం మీరు ఎప్పుడైనా విన్నారా అండి?
లేదు.
లేదు.
ఎందుకండి? దానికి భాష లేదు.
ఆయనకి లేదు.
అవును.
అది ఇంకెక్కడన్నా ఏ ఎక్కడికి వెళ్ళినా కూడా కుక్క బౌబో బౌబో అని.
బాబు
కానీ మీరు తమిళనాడులో వెళ్తే వాళ్ళు ఎలా మాట్లాడతారు?
అక్కడ భాష తమిళం మాట్లాడు,
తమిళంలో మాట.
ఆ వాళ్ళ భాషలో మాట్లాడతారు. అదే మీరు ఫ్రెంచ్ వెళ్ళారనుకోండి, వాళ్ళు ఎలా మాట్లాడతారు?
వాళ్ళ భాష మాట్లాడతారు, వాళ్ళ భాష వాళ్ళ
చైనీస్ వాళ్ళు ఎలా మాట్లాడతారు? ఆ వాళ్ళ భాషలో మాట్లాడతారు. అంటే ఈ భాష మనకి ఎవరిచ్చారు? గొంతులో మాట అనేది ఎవరిచ్చారు మనకి?
దేవుడు.
దేవుడి
దేవుడే ఇచ్చాడు. అంటే మీరు ఆలోచించండి ఒకసారి, అంటే మనిషిని దేవు దేవుడు మనిషిని ఎంత సుపీరియర్గా, ఎంత గొప్పగా చేశాడు. మరి అంత గొప్పగా మనం దేవునికి అంత ప్రాధాన్యత మనకు దేవునికి ఇస్తున్నాము మనం. దేవుడు మనల్ని ఏమనుకున్నాడు? ఇదిగో ఈ కుక్కలా ఉండకూడదు వీడు, కుక్కలాగా వీడికి మాట్లాడకపోతే ఎలాగా? ఆ అంటే దేవుడు నిన్ను ఒక ఒక లెవెల్ పైన పెట్టాలనుకున్నాడు.
పెట్టాడు
మరి మనం కూడా మన క్రియల్లో దేవునికి ఒక లెవెల్ ఎక్కువ ఇస్తున్నామా ఇవ్వట్లేదా అనేది మనం ఆలోచించుకోవాలండి.
అని చూడాలి.
దేవుడు ఇవన్నీ మన కోసం ఎందుకు చేశాడంటే ఇది నా పిల్లలు అనుకున్నాడు కాబట్టి దేవుడు చేశాడు. ఇప్పుడు మనం ఆయన్ని ఏమనుకోవాలి? మన తండ్రి, ఇదిగో మన తండ్రి మన కోసం వేచి ఉన్నాడు, ఇదిగో మనం ఆయన గురించి ఆలోచిస్తామని ఏమనుకుంటున్నాడు దేవుడు?
తండ్రి ఎంత
ఎదురు చూస్తున్నాడు. ఆయన తన అరచేతిలో మనల్ని చెక్కుకుని చూస్తున్నాడు. ఇక్కడ మనం ఇంకొక విషయం కూడా ఆలోచించాలి. దేవుడు చేసే పనులన్నీ కూడా చాలా వండర్గా ఉంటాయండి. ఎలాగంటే మొన్నే ఒక ఒకటి మీ అందరికీ తెలుసు, ఆ సముద్రం ఉంటుంది. మాది ఇల్లు కడుతున్నారు, మీ అందరికీ తెలుసు. ఇల్లు ఇసుకతో కట్టడం కుదురుతుందా అండి?
కుదరదు, ఎలా కుదరదు, పడిపోద్ది.
ఆ, ఎప్పుడన్నా నేను ఆ, ఇల్లు మీరందరూ ఒప్పుకుంటారు దీనికి. నేను మా పైన వాటర్ ట్యాంక్ కట్టాలనుకుంటున్నా అంతే కదండి. ఇంటికి పైన ఏం కట్టుకోవాలి? వాటర్ ట్యాంక్ కట్టాలి. వాటర్ బయటికి రాకుండా ఇసుకతో ఒకటి కడదాం అనుకుంటున్నా, కుదిరిద్దా అండి?
కుదరదు.
కుదరదా?
కుదరదు. కుదరదు.
ఎలాగైనా కుదరదా?
దేవుడు కట్టాడు కాదు.
కుదరదు.
సిమెంట్ అయితే కుదిరింది.
ఆ, సిమెంట్ వేస్తే కుదిరిద్దంట. ఎలాగైనా కుదరదు అనే ఒక భావం ఉంది. మరి సముద్రాన్ని దేవుడు నీళ్ళు ఎలా ఆపాడండి?
ఇసుకతో ఆపాడు.
ఇసుకతో ఆపాడు. ఇసుకతో ఆపాడు.
మరి ఆలోచించండి మీరు, అసలు ఎలా చేస్తున్నాడు దేవుడు? ఇసుకతో ఆపేశాడు. ఏంటి మా దానిలో ఇదేంటి జస్ట్ ట్యాంకే నేను ఆపలేకపోతుంటే దేవుడు అంత పెద్ద సముద్రానికి ఒడ్డుగా ఏం చేశాడు? ఇసుకను పెట్టాడు.
ఆనకట్ట.
ఆనకట్టగా ఇసుకను పెట్టాడు. అసలు ఈ విషయాన్ని మనం ఆలోచించినప్పుడు ఎ- ఎట్లా ఆలోచించినా ఈయన కార్యాలు ఎలా ఉన్నాయి మనకి ఆశ్చర్యం. అందుకే యోబు గారు, ఆ, దావీదు గారు ఆ మానవ జీవితం గురించి ఒకసారి ఆలోచించినప్పుడు నాకు ఆశ్చర్యమును భయమును కలుగుతుందంట.
భయమును
అసలు ప్రకృతిలోనే మనం కొన్ని విషయాలను చూస్తుంటే మనకి ఇంత అమేజింగ్ గా ఉంది కదా, మరి దేవుడు అసలు ఇవన్నీ మన కోసం ఎందుకు చేశాడంటారు?
పైన పైన ఫస్ట్ ఉన్న పైన
ఇది మనం స్పెషల్ గా ఉండాలి కాబట్టి, మనం గొప్ప అంతే కదండి.
చూడు ఒకటి ఒకటి ఆపుతున్నాను.
మనల్ని కూడా నార్మల్గా చేసి మనం కూడా నార్మల్గా ఉన్నాం అనుకోండి, అది బాగుంటుందా?
అది కాదు,
లేదు. ఇప్పుడు మీ- మీరు ఏదో చేయాలనుకుంటారు, మీరు ఎలా చేయాలనుకుంటారు?
అది కాదు.
స్పెషల్గా చేయాలనుకుంటారు. ఇప్పుడు ఆడవాళ్ళు వంట చేస్తున్నారు అనుకోండి, ఎప్పుడో ఎవరో వస్తున్నారు అనుకోండి, ఏం చేయాలనుకుంటారు? కొంచెం స్పెషల్గా దానిలోకి ఏదో కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేయడమో లేకపోతే ఎక్స్ట్రా ఏదో ఒకటి చేయడమో కొంచెం స్పెషల్గా. దేవుడు కూడా మనిషిని కలిగించినప్పుడు వీళ్ళందరితో పాటు అన్ని జీవరాశులతో వీళ్ళు సమానంగా ఉండకూడదు, వీళ్ళకి ఒక స్టేటస్ ఎక్కువ, వీళ్ళకి వీళ్ళు వీళ్ళకి కొంచెం ఎక్కువ, వీళ్ళని మహోన్నతగా వీళ్ళని గొప్ప వాళ్ళుగా చేయాలని దేవుడు అనుకున్నాడు. ఎందుకంటే కుక్కతో పాటు నిన్ను సమానంగా పెట్టలేదు దేవుడు, అది మాట్లాడలేదు, నువ్వు మాట్లాడగలవు, అది నిద్రపోదు. మనం ఎప్పుడన్నా ఈ రోజండి మా ఇంట్లో ఎద్దు రగ్గు కప్పుకుని స్వెటర్ వేసుకుని నిద్రపోతుందండి అని మనం వెళ్ళేపటికి చూస్తామండి?
చూడ
చూడలేం, ఎప్పటికీ చూడలేం కదండి. అంటే దానికి ఎప్పటికీ దేవుడు ఆ స్టేటస్ ఇవ్వలేదు. కానీ మనకి ఆ మనం ఇంచక ఇంట్లోకి వెళ్ళిపోయి రగ్గు స్వెటర్ కప్పుకుని ప్రశాంతంగా ఫ్యాన్ వేసుకుని పడుకుంటామండి.
ఇచ్చాడు.
ఎందుకు ఎందుకు మనకి ఈ నిద్ర ఇచ్చాడు దేవుడు అని మనం ఆలోచించగలిగితే, ఇదిగో నీకు గొంతిచ్చాడు, నిద్ర ఇచ్చాడు, నిన్ను దేవుడు మహోన్నతుడిగా గొప్పవాడిగా ఉన్నాడు. కానీ ఇలాంటి దేవుడే ఇంకొక పని కూడా చెప్పాడు. ఏంటంటే పగలున్నప్పుడు ఏం చేయమన్నాడు? దేవుని జ్ఞాపకం చేసుకోమన్నాడు, దేవుని పని చేయమన్నాడు. ఇందాక అక్క కూడా చెప్పింది, ఏం చేయాలి? ఏం చేయాలండి?
ఆసక్తిగా ఉండాలి దేవుడు.
ఆ ఆసక్తిగా ఉండాలి. ఎప్పుడు ఎ- ఎప్పుడు మీరు పగలంతా ఉన్నారు చూసారా, అప్పుడు మీకు ఎ- ఎన్నో సందర్భాలు వస్తాయి. ఆ సందర్భాల్లో మీరు ఏం చేయాలి? ధనవంతుడు అక్కడ ఏం చేయలేకపోయాడు?
దేవుని వెంబడించలేకపోయాడు.
ఆ ఆ యేసుక్రీస్తుని వెంబడించలేకపోయాడు. మనం కూడా మన రోజు చేస్తున్న క్రియల్లో అనేకమైన, పొద్దున్న పిల్లలకు ఒక మాట చెప్పుకున్నాం, అదేంటి? దొంగతనం చేయకూడదు, వేరే వారివి ఏవి తీసుకోకూడదు, అబద్ధం ఆడకూడదు అని రెండు మాటలు మనం చెప్పాం.
తీసుకోకూడదు,
దీన్ని ఇప్పుడు ఇదేం చేయాలి మనం?
పాటించాలి,
పగలొచ్చినప్పుడు దీన్ని పాటించాలి. ఇది పాటించటమే ఏంటి? క్రీస్తుని వెంబడించటం. అదే కదండి. ఇక్కడ మీరు ఏదైతే నేర్చుకున్నారో దాని ప్రకారంగా మీరు జీవించటమే ఆ ఆ
క్రీస్తుని వెంబడించడం
వెంబడించడం.
క్రీస్తుని వెంబడించటం. ఇక్కడ మనం ఏదైతే నేర్చుకుంటున్నామో దాని ప్రకారంగా మనం చేసాము అంటే క్రీస్తుని వెంబడించినట్టే.
దాని ప్రకారం
ఇక్కడ అందుకేనండి మనం బైబిల్లో అనేకమైన విషయాలు ఉంటాయి. ఇవన్నిటి ప్రకారంగా మన జీవితాన్ని సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇలా రెండు విషయాలు చెప్పుకున్నాం, వచ్చే ఆదివారం ఇంకొక రెండు విషయాలు చెప్పుకుంటాం, ఆపై వచ్చే వారంలో ఇంకొక రెండు విషయాలు.
ఇక్కడ
అందుకే మనం ప్రతి లెసన్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. సరేనండి, ముగించే ముందు ఇంకొక విషయం. దేవుడు నిద్ర అయితే ఇచ్చాడు. నిద్ర ఇచ్చినందుకు దేవుడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు ప్రశాంతంగా ఉండు, నువ్వు హ్యాపీగా ఉండు, నువ్వు నిద్రపో, కానీ పగలొచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. ఇదిగో నేను నిన్ను కలిగించానని గుర్తు చేసుకో. ఇదిగో నన్ను జ్ఞాపకం ఉంచి నువ్వేం చేయాలంటే నీతి న్యాయంగా నడుచుకో, మంచి ప్రవర్తనలో నువ్వు ఉండు, ఇదిగో ఇతరులను ప్రేమించేటట్టుగా ఉండు, ఇతరులని క్షమించేటట్టుగా ఉండు, కనికరిస్తే నేను ఏం చేస్తాను, నిన్ను కనికరిస్తానని చెప్తున్నాడు. ఈ మాటల ప్రకారంగా నువ్వు జీవించు అని మాత్రం చెప్పాడండి.
కనికరిస్తాను.
ఒకవేళ జీవించకపోతే నాశనం ఏం చేయదో, నాశనానికి ఏముండదో ఒకసారి చూద్దామండి. పేతురు గారికి రాసిన పేతురు గారు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం
రెండో పత్రిక రెండో అధ్యాయం
పేతురు గారు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం
రెండో అధ్యాయం.
మూడో వచనం. వారు
అధిక లోబులై అధిక లోబులై వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించు
అధిక లోబులై కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకొందురు.
వారికి పూర్వము నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయదు, వారి నాశనము కునికి నిద్రపోదు.
వారికి పూర్వం నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయుదు. వారి నాశనము కునికి నిద్రపోదంట. ఒకవేళ కానీ మీరు కానీ దేవుని పనిలో లేకపోతే మీ నాశనం ఏ ఏం చేయదంట?
కునికి నిద్రపోదు.
నిద్రపోదంట.
దానికి కూడా నిద్ర లేదంట.
అంటే మనకు నాశనం.
అన్ని అంటే మీ అంటే మీకు ఏం లేదంటే అది మిమ్మల్ని ఫాలో, అది ఇంకా నిద్రపోదు, అంటే మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటుంది అనమాట. ఇంకొక సందర్భంలో ఏముంటుందంటే మీ పాపములు మీ వెనకాల వస్తున్నాయని బైబిల్లో రాయబడి ఉంటుందండి.
నాశనం చేయటానికి. అవునవును.
మీ పాపములు ముందుగా మీకు వెనకాల ముందుగా మీతో పాటుగా వస్తున్నాయని ఉంటుందండి. మీకు ఎప్పుడైతే మీరు మార్గం తప్పుతున్నారో మీ పాపాలు మీ వెనకాల వస్తున్నాయని మీరు అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే అవి కొనుక్కోవు, అవి నిద్రపోవు, అవి మీ వెనకాల పరిగెత్తుకుంటూనే వస్తున్నాయి. ఎప్పుడైతే మీరు క్రీస్తు రక్తాన్ని, మీరు పాప నేను పాపం చేశాను, ఇదిగో నేను తప్పు చేశానని క్రీస్తు రక్తంలో మిమ్మల్ని మీరు కడుక్కున్నారో అప్పుడు మీరు ఏమవుతారు? పరిశుద్ధులు అవుతారు. పరిశుద్ధులైంది పరిపూర్ణులు అవ్వాలంటే ఏం చేయాలి? అప్పటి నుండి క్రీస్తులో ఆయన చెప్పిన మాటల ప్రకారం మీరు జీవించారు అంటే ఏమవుతుంది?
అప్పుడు ఆ అప్పుడు క్రీస్తు రక్తం మిమ్మల్ని ప్రతి పాపం నుండి ఆ అప్పుడు కంప్లీట్గా మీరు వాష్ అవుట్ అవుతారు.
పవిత్రులుగా
అప్పుడు దేవుడు మిమ్మల్ని పరలోకంలో చేర్చుకుంటాడు. అలా చేర్చుకోవాలంటే మనం ఏం చేయాలి? పగలున్నంత వరకు
దేవుణ్ణి గుర్తుపెట్టు.
దేవుణ్ణి జ్ఞాపకం
ఆ దేవుని గురించి ఆలోచిస్తూ దేవుడు ఇదిగో దేవుడు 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 అనుకుంటా ఉన్నారనుకోండి, ఎంతో హ్యాపీగా ఉంటుంది. నిజంగా దేవుడు ఉన్నాడు అనే ధైర్యం అన్ని ధైర్యాల కంటే చాలా చాలా గొప్పదండి. ఎందుకంటే మీరు ఒక్కసారి ఆలోచించండి.
నాకు దేవుడు నాకు దేవుడు ఉన్నాడు.
ఇదిగోండి, ఒక ఎమ్మెల్యే గారు ఉన్నారనుకోండి, మీకు ఎప్పుడైనా డబ్బుల గురించి, ఒకవేళ మీరు చాలా ఆస్తిపరులు అనుకోండి, మీరు ఎప్పుడైనా డబ్బుల గురించి భయపడతారండి? ఏదో వచ్చిందండి, డబ్బుల గురించి భయపడతారు. మీరు ఆస్తిపరులు, మీరు డబ్బుల గురించి భయపడతారా?
భయపడ
భయపడరు కదండి. మీరు ఏదో దేనిలోనూ చిక్కుకున్నారు, మీ చుట్టాలు ఎవరో ఎమ్మెల్యే అనుకోండి, లేదా ఎంపీ అనుకోండి, మీరు భయపడతారా? భయపడరు. ఇలా భయపడినప్పుడు, ఇలాంటి విషయాలకి మీరు భయపడినప్పుడు, ఇదిగోండి నా కన్న తండ్రి దేవుడు అని మీరు చెప్పుకుంటున్నారు అనుకోండి, మీరు నమ్మారనుకోండి, అసలు దేవుడు మీ వెనకాల ఉండగా మిమ్మల్ని టచ్ చేసే అంత సాహసం ఎవరైనా చేస్తారా?
చేయరు. చేయలేరు.
అంటే దేవుడు మీకు తోడై ఉన్నాడని మీరు విశ్వసించాలి, మీరు నమ్మాలి. అంత నమ్మకం, అంత విశ్వాసం మీకు కలగాలంటే మీరు ప్రతిరోజు ఏం చేయాలి? బైబిల్ని చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటూ మీరు ఉన్నారంటే అప్పుడు మీకు ఏం కలుగుతుందంటే, ఇదిగో దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఇదిగోండి నేను జీవితంలో నేను జీవిస్తున్నాను కానీ నాకు నేను ఇకను నా యందు జీవించినది క్రీస్తే అని పౌలు గారు అంటారండి.
సహాయం తోడుగా.
అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే, మన అందు కూడా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. మనం మనం బ్రతుకుతున్నాం కానీ మనకు ఎవరు తోడుగా ఉన్నారు?
దేవుడు
యేసుక్రీస్తు తోడుగా ఉన్నాడు. ఇదిగో దేవుడు తోడుగా ఉన్నాడు. ఇలాంటి ధైర్యం మనకుంటే ఏ కష్టాన్నైనా ఈజీగా, సాతాన్నైనా ఈజీగా మనం ఏం చేయొచ్చు?
జై.
జయించవచ్చు. సాతాను అమ్మో సాతాన అనుకోవాల్సిన అవసరం లేదు. దేవుని తోడుగా ఉంటే అది చాలా సింపుల్ టాస్క్గా మనకు అనిపిస్తుంది. సరే అని ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, నిద్ర అనే విషయం గురించి మేము ఆలోచించాం తండ్రి. ఇదిగోండి తండ్రి, దేవుని కుమారులైనందుకు మహోన్నతులుగా మమ్మల్ని చేసావు తండ్రి. ఇదిగోండి తండ్రి, అల్పులుగా చిన్నగా కాదు కానీ ఇదిగోండి తండ్రి అందరికంటే పెద్దగా ఇదిగోండి తండ్రి మాకు గొంతించారు. ఇదిగోండి తండ్రి మమ్మల్ని అందరికంటే స్పెషల్గా చేశారు. ఇదిగోండి తండ్రి మాకు ఆలోచనలు, మాకు మేము స్వతంత్రంగా జీవించే హక్కు ఇంకా అనేకమైన ఇచ్చారు. దాంతోపాటు మీరు ఇదిగోండి తండ్రి మాకు నిద్ర కలగజేశారనిగా కూడా మేము చూసాం తండ్రి. ఇదిగోండి తండ్రి మీరు రాత్రిని కలగజేశారని విన్నాం తండ్రి. ఇదిగోండి ఆదాముకు గాఢ గాఢ నిద్ర కలగజేశారని కూడా చూసాం తండ్రి. ఇదిగోండి తండ్రి మాకు గాఢ నిద్ర, ఇదిగోండి తండ్రి మాకు నిద్ర ప్రతిదినము కూడా మీరు ఇస్తున్నారని మేము నమ్ముతున్నాం తండ్రి. ఇలా నిద్ర గురించి మేము ఆలోచించినప్పుడు పగలున్నంత వరకు మేము చేయాల్సిన విషయం ఏంటంటే, ఇదిగోండి తండ్రి మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ మీ జ్ఞాపకాల్లో మేము ఉండాలని మాకు అర్థమైంది తండ్రి. ఇలా మేము జ్ఞాపకాల్లో మీ జ్ఞాపకాల్లో పగలున్నంత వరకు మీ గురించి ఆలోచించినప్పుడు పరలోకంలో మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారని మాకు తెలుసు తండ్రి. అట్టి విధంగా మా జీవితాలు ఉండాలని, ఇదిగోండి తండ్రి గొప్పగా బ్రతకాలని, దేవునిలో మేము ప్రతిదినము ఎదగాలని కోరుకుంటున్నాం తండ్రి. అట్టి విధంగా మీరు సహాయం అందించాలని కోరుకుంటూ ఈ చిన్న ప్రార్థనని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.